గణనాథుడి నిమజ్జనం ఊరేగింపు కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి. టీడీపీ రాష్ట్ర కార్యదర్శి మలశెట్టి వెంకటేశ్వర్ల ఆధ్వర్యంలో కావలి పట్టణానికి తలమానికంగా కావలి పట్టణంలోని మానస సెంటర్లో కలుగోలు శాంభవి అమ్మవారి ఆలయంలో ఏర్పాటు చేసిన ఇరవై అడుగుల వినాయక విగ్రహం వద్ద కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఎమ్మెల్యేకు టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మలశెట్టి వెంకటేశ్వర్లు, కుటుంబ సభ్యులు, ఉత్సవ కమిటీ సభ్యులు, స్థానిక నాయకులు ఘన స్వాగతం పలికారు.
సశక్తికాయ ఇదం బలిం భుక్ష్వ మాం రక్ష యజమానగో రక్ష దదాతు. ఓం యమాయ సోమగో సునుత యమాయుక్తాహవిః యమగో హయజ్ఞో గచ్చత్యగ్నిం దూతో అహంకృతః యమాయ సాంగాయ ఓమాయ సాంగాయ సపరివారాయ సశక్తికా ఇదం బలిం భుక్ష్వ మాం రక్ష యజమానగో రక్ష. రాజ్యం మహారాజ్యమాధిపత్యో అయగో సముద్రపర్యంతే స్యాత్ సర్వభౌమా సార్వజ్ఞ సముద్రపర్యంతాయ ఏకరామితి అసస్కరో ఫలవంతా ప్రభుత్వం తమేవరాజ్యాధిపతిర్బభూవ సంకీర్తనాగాస్వతిష్ఠనానాం స్వమంగళ్యోః సతతం దీర్ఘమాయుః. దేవ శరదో వర్ధమానైశ్చ వినిగమో భవతి మరుతయేన వర్ధయంతి శతమేనమేవ శతాత్మానం భవతి శతశాతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతో దీర్ఘమాయుః. నమో నమో భవతి జాయమానోన్నాః పురుష సామే చక్రే
భజంత్రీలు, తప్పెట్ల వాళ్ళు వాయిద్యాలన్నీ కూడా మోగించాలి. భజంత్రీలు, తప్పెట్లు, వాయిద్యాలన్నీ కూడా మోగించాలి. ఓం ఏ భూతాః ప్రజనంతి దివాంతం బలిమిచ్చంత విదస్య ప్రేష్యాః తేభ్యో బలిం పుష్టికామో హరామి మయి పుష్టిం పుష్టివతి దదాతు. పృథివ్యాధిపతయే సాంగాయ సపరివారాయ సశక్తికాయ ఇదం బలిం భుక్ష్వ మాం రక్ష యజమానకో రక్ష సర్వే జనానాం రక్ష. ఏ చందో విదదస్య ప్రేష్యాః తేభ్యో బలం పుష్టికామో హరామి మయి పుష్టిం పుష్టివతి దదాతు. భూత ప్రభూత బలిం దదామి. ఏ భూతా ప్రజనంతి దివానంతం బలిమిచ్చందో విదస్య ప్రేష్యాః. త్వమేవ రాజ్యాధిపతిర్బభూవ సంకీర్ణనాగాస్వపతిర్నరాణాం.
కరుణించవే, కరుణించవే కావలి పట్టణ, కావలి పట్టణ ప్రజలను.
ప్రజలను, నీ భక్తులను, నీ భక్తులను చల్లగా కాపాడవయ్యా, చల్లగా కాపాడవయ్యా. గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి. ఓం జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి. బాబు లైట్ వేయ, లైట్ వే ట్రాక్టర్. ఓం.
డాన్సులు వేసేటప్పుడు ఉన్నంత ఆనందం నిమజ్జనం చేసేటప్పుడు కూడా అందరూ కూడా కొనసాగి కొనసాగి ఆ దేవుని యొక్క ఆఖరి చూపు, ఆ దేవుని యొక్క విశేషులు అందరూ అందుకోవాలని. కాబట్టి మళ్ళా నేను స్టార్ట్ అయ్యాను. నిమజ్జనంలో మందార చెరువు దగ్గరకు మళ్ళా వచ్చి మళ్ళా అక్కడ కూడా నేను కూడా తిలకించడానికి వస్తాను. తప్పకుండా అందరూ కూడా నడిచి దేవుడిని ఊరేగింపులో ఎప్పుడు కూడా ముందున ముత్తైదులు నడవాలి, వెనక వైపున గ్రామ పెద్దలు నడవాలి, వెనక వైపున ప్రజలు నడిచినప్పుడే ఆ దేవునికి మనం దారి చూపించినట్టుగా భావించాలి. కాబట్టి ఎంత నిర్విఘ్నంగా ఎంత ఆనందంగా మీరు ఈ వినాయక చవితి ఉత్సవాలను ఎలా జరిపారో ఆ నిమజ్జన కార్యక్రమం ఊరేగింపును కూడా అదే విధంగా ప్రజలకు కన్నులకు విందుగా ఉండేటట్టుగా మీరు కూడా నడిచి దాన్ని సాగనంపాలని ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటూ, భవిష్యత్తులో మీ ఆధ్వర్యంలో ఇంకా కూడా ఇంకా కూడా మంచి ఉత్సవాలు జరపాలి. అంటే కావలిలో ఇప్పటి వరకు వెంకటేశ్వరులు ట్రబుల్ షూటర్ లెక్క దేనైనా సాధిస్తాడని, కానీ ఈ రోజున ఉత్సవాల్లో కూడా ఇంత చేస్తాను. నేను ఫస్ట్ టైం వచ్చాను ఈ ఉత్సవాలకి. బహుశా నెక్స్ట్ టైం మా తమ్ముడి చేతిలో నేను కూడా నడుస్తానని కూడా ఈ సందర్భంగా మీకు అందరూ కూడా తెలియజేస్తూ, ఇటువంటి ఉత్సవంలో పాలు పంచుకొని ఆహ్వానించినందుకు ప్రత్యేకంగా ప్రతి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తాను. Thank you. ధన్యవాదాలు తెలియజేస్తూ, ఒక కార్యం నెరవేర్చాలంటే మొట్టమొదట కోరుకునే దేవుడు గణేశుడైతే, ఆ గణేశుని ఉత్సవాలను చేయటంలో గణేశుని మించిన వాడు మలిశెట్టి. వారిద్దరి ఒక పక్క మీ అందరికి కూడా ఆ గణనాథుని ఆశీస్సులతో పాటు ఈ గణేష్ కమిటీకి మలిశెట్టి ఆశీస్సులు తోడైనందువల్లే నిండుగా మెండుగా కావలికి కనువిందుగా ఈరోజు ఈ గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో జరిగిన తొమ్మిది రోజుల గణేష్ ఉత్సవాలని ప్రజలందరూ కూడా తిలకించడం, ఒక అనుభూతికి లోనవటం, ఒక ఆహ్లాదమైన వాతావరణానికి మనసుని కైలాసం దాకా తీసుకుపోయిన వ్యక్తులు గణేష్ కమిటీ వారిని ప్రత్యేకంగా అభినందిస్తూ, అందరూ కూడా ఈరోజు ఆనంద డోలికల మధ్య గణేశుడిని సాగనంపే క్రమంలో అందరూ కూడా ఆఖరి వరకు నడిచి నిమజ్జనం అయ్యేంత వరకు తోటే ఉండండి అని చెప్పి ప్రజలందరినీ కూడా కోరుకుంటున్నా. చాలా ఉత్సవాల్లో స్టార్టింగ్లో జనాలు ఉన్నారు, కానీ.